నీ పాప భారం మోసానని చెప్పే దిక్కెవడు నీకు రేపు? అలా చెప్పేవాడు ఎవడన్నా ఉంటే పోయి నమ్ముకోపో. నేనే చెబుతున్నా, యేసుప్రభు అక్కర్లా నీకు. నీ పాప భారాన్ని ఇదిగో నేను మోసా, నా మీద వేసుకొని మోసా, నీ పాపములకు ప్రతిగా ఇదిగో నా ప్రాణం ఇచ్చి తిరిగి లేచానని చెప్పగలిగే దమ్ము, ధైర్యం, అనుకూలత ఉన్నవాడు దేవుడు కానీ దేవత కానీ ఎవరన్నా ఉంటే పోయి మొక్కుకోపో, నీకే సక్కర్లా, నేను చెబుతున్నా. కానీ ఒక్కడంటే ఒక్కడు కూడా కనపడలా. అందుకే మొత్తం పక్కన పెట్టి యేసయ్య దగ్గరికి వచ్చా. కర్మలు చేసిన వాడు కర్మల ఫలం అనుభవించక తప్పదు. ఎవడి కర్మ వాడు మొయ్యాల్సిందే. నా కర్మ నేను మోసుకునే కాడికి నీకెందుకు మొక్కలు? అదో కర్మ. నా కర్మ మోసినోడెవడు? అదుగో నజరేయుడగు యేసు. మానవుల రక్షింపను దేవుండు తన కుమారుని పంపెను. తండ్రి ఎంత ప్రేమించాడో చూడవయ్యా మనల్ని. మనల్ని అందరినీ ప్రేమించి మనకు ప్రతిగా తన ఏకైక అద్వితీయ కుమారుని బలికిచ్చేశాడు, బలిచ్చేశాడు. అందుకే దేవుడు లోకమును ఎంతో ప్రేమించుచున్నాడు.